డేటింగ్ యాప్ల మాటున కొత్త తరహా మోసాలు బయటపడుతున్నాయి. అందమైన యువతులతో వలపుల వల విసిరి ఆకర్షితులైన వారిని జేబులు గుల్ల చేస్తున్నారు. హైదరాబాద్లో కొందరు పబ్ యజమానులతో కలిసి బాధితుల్ని బురిడీ కొట్టిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారికి డేటింగ్ యాప్లో యువతి పరిచయమైంది. మరుసటి రోజే హైటెక్ సిటీ వద్ద పబ్లో కలుద్దామని ఆహ్వానించింది. ఆ వ్యాపారి ఖరీదైన కారులో అక్కడకు చేరుకుని ఆ యువతితో కలిసి ఓ పబ్కు వెళ్లాడు. కొంతసేపు సరదా కబుర్లు పూర్తయ్యాక మద్యం కావాలని ఆమె కోరింది. గంట వ్యవధిలో ఆమె కావాల్సినంత తాగేసి అక్కడి నుంచి వెళ్లిపోయింది. కొంత సమయం తర్వాత చేతికొచ్చిన నలభై వేల ఐదు వందల ఐదు రూపాయల బిల్లు చూసి ఆ వ్యక్తి కంగుతిన్నాడు. మోసపోయినట్టు భావించి పబ్ యాజమాన్యాన్ని నిలదీశాడు. అప్పటికే చుట్టూ చేరిన బౌన్సర్లు బెదిరించడంతో డబ్బులు చెల్లించి బయటపడ్డాడు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. తన స్నేహితులతో బాధను పంచుకున్నాడు. మాదాపూర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలిలోని కొన్ని పబ్లు ఈ తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు గుర్తించారు. సుమోటోగా కేసు నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదిక పంపినట్టు సమాచారం. వ్యాపారం పెంచుకునేందుకు కొన్ని పబ్లు అడ్డదారులు తొక్కుతున్నాయి. డబ్బున్న కుర్రాళ్లు వ్యాపారులకు అమ్మాయిలను ఎరవేసి అందినంత దోచుకుంటున్నారనే ఆరోపణలున్నాయి. ఇందుకోసం ఢిల్లీ, ముంబై, పూణే నుంచి మోడల్స్, అందమైన యువతులను రప్పిస్తున్నారు. డేటింగ్ యాప్స్ లో వీరిని సభ్యులుగా చేర్చుతున్నారు. ఆ యాప్స్ లో పరిచయమైన వారికి వలపు వల వేసి పబ్లకు రప్పిస్తున్నారు. అమ్మాయిలతో ముందస్తు ఒప్పందం చేసుకున్న కొన్ని పబ్ల నిర్వాహకులు జంట వెళ్లగానే ఆహ్వానం పలుకుతారు. ఖరీదైన మద్యం అందజేస్తుంటారు. సినీ ఫక్కీలో ఒకటి రెండు గంటలు అక్కడే ఉన్న యువతులు ఏవో మాయమాటలు చెప్పి బయటకు వెళ్తారు. ఆ సమయంలో అబ్బాయిల చేతికి పబ్ నిర్వాహకులు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు బిల్లిస్తారు. ఎదురు తిరిగితే బౌన్సర్లతో బెదిరిస్తారు. కాదంటే పోలీసులను పిలిచి పరువు తీస్తామంటారు. ఇదే తరహాలో తాను మోసపోయినట్టు ఇటీవల ఓ యువకుడు వాపోయాడు. ఒక పబ్కు రేటింగ్ ఇస్తూ తన ఆవేదన వెలిబుచ్చాడు. గచ్చిబౌలిలోని పబ్లో లక్షన్నర రూపాయల బిల్లు కట్టామంటూ మరొకరు సామాజిక మాధ్యమం ద్వారా వెల్లడించారు. ఈ తరహా మోసాలకు పాల్పడే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.